హలో, ఈ స్టోరీ మీరు ఎప్పుడైనా వినుంటే నాకు కామెంట్ చేయండి. నచ్చితే ఈ స్టోరీకి లైక్ చేయండి. ఒక ఊరిలో ఒక బాలుడు పొలం పని చేస్తుండగా తనకి వజ్రం దొరుకుతుంది. ఆ వజ్రం తీసుకుని ఇంటికి వెళ్తాడు. ఆ వజ్రాన్ని బీరకాయంత బీరువాలో పెట్టి భద్రపరిచి, ఆ బీరువాకి తాటికాయంత తాళం వేసి, ఆ తాళం కీని తీసుకువెళ్ళి ములంకాడంత ముసలమ్మకి ఇస్తాడు. ఒక రాత్రి దొంగలు వచ్చి అవ్వ దగ్గర తాళాలు తీసుకొని బీరువాను బద్దలు కొడతారు. దానిలో ఉన్న వజ్రాన్ని తీసుకొని వెళ్ళిపోతారు. అప్పుడు పొట్లకాయంత పోలీసు జీడిపప్పంత జీపులో వచ్చి ఆ దొంగని పట్టుకుని జామకాయంత జైల్లో వేస్తాడు. జామకాయంత జైల్ని బద్దలు కొట్టుకొని దొంగలు ఆ వజ్రాన్ని పట్టుకొని బయటకు వెళ్ళిపోతారు. పాపం ఆ బాలుడు ఏమీ చేసేది లేక వజ్రాన్ని తలుచుకుంటూ దిగులు పడుతూ ఉంటాడు.